So, this is not an academic lecture because all of you are used to lectures day in and day out. So, you may be feeling that this is one more lecture. It is not a lecture, it is something very important for your future. Why I am telling you for your future is all of you are, I think, in the early 20s or around 20 years. అండ్ బై టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఇండియా వుడ్ హ్యావ్ రీచ్డ్ హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ ఇండిపెండెన్స్ అండ్ ఆల్ ఆఫ్ యూ విల్ బీన్ యువర్ ఫార్టీస్ సో ఇట్ ఈజ్ ఫర్ యువర్ బెనిఫిట్ దట్ విఆర్ ట్రైంగ్ టు ప్రాపిగేట్ దిస్ డాక్యుమెంట్ ఇలాంటి డాక్యుమెంట్స్ చాలా ఉండొచ్చు దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే భవిష్యత్తులో మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు ఎట్లా క్రియేట్ అవ్వాలి మీ లైఫ్ స్టైల్ ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలి లైవ్లీహుడ్ ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలి ఒక హ్యాపీనెస్ హ్యాపీనెస్ ఇండెక్స్ అంటారు వరల్డ్ వైడ్ హ్యాపీనెస్ ఇండెక్స్ ఇస్ ఆఫ్ హౌ ద హ్యాపీ సో టుడే ఐ థింక్ హ్యాపీనెస్ ఇండెక్స్ లో వరల్డ్ నెంబర్ వన్ స్వీడన్ ఆర్ నార్వే సో దీస్ ఆర్ ఆల్ స్కాండనేవియన్ కంట్రీస్ వై దేస్ హ్యాపీనెస్ ఇండెక్స్ ఇస్ మీరు పొరపాటున ఒక ఫోన్ కానీ లేకపోతే మీ క్యాష్ బ్యాక్ కానీ ఈ కంట్రీస్లో వదిలేస్తే నైంటీ నైన్ పర్సెంట్ నోబడి విల్ టేక్ ఇట్ ఎందుకంటే ఎవ్రీ సిటిజన్ ఈజ్ వెల్ టేకెన్ కేర్ దే విల్ కలెక్ట్ ఇట్ అండ్ గివ్ ఇట్ టు ద నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఆర్ అథారిటీస్ ఆ ఆలోచన ఎందుకు రాదంటే వెన్ యూ ఆర్ కంఫర్టబుల్ వెన్ యూఆర్ హ్యాపీ సో ఇట్ ఈస్ ద విజన్ చంద్రబాబు నాయుడు గారు అంటే ఇవాళ యంగ్స్టర్సు టుమారో వి షుడ్ ఇంక్రీజ్ దర్ హ్యాపీనెస్ ఇండెక్స్ దీనికి రకరకాల ప్రయోగాలు రకరకాల డాక్యుమెంట్స్ చేసి చేస్తున్నాం మేము ఇందాక శ్రీనివాస్ ప్రసాద్ గారు చెప్పినట్టు ఈ గ్లోబల్ ఫోరం ఫర్ సస్టైనబుల్ ట్రాన్స్ఫర్మేషన్ అని చంద్రబాబు నాయుడు గారి విజన్తో యాజ్ ద చైర్మన్ టూ థౌజండ్ ట్వంటీలో మీ అందరికీ తెలుసు టూ థౌజండ్ నైన్టీన్లో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఓడిపోయారు ఆయన ఐడియల్గా ఉండకుండా మనం ఒక పబ్లిక్ పాలసీ అడ్వకసీ ఒక డాక్యుమెంట్ చేయాలని టూ థౌజండ్ ట్వంటీలో మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాం దిస్ ఇస్ ఆర్గనైజేషన్ ఆఫ్ థాట్ లీడర్స్ ఇట్ హెస్ గాట్ ద ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ బిల్ క్లింటన్ ఇట్ ఇస్ గాడ్ ఆఫ్ టోనీ బ్లేయర్ బిల్ గేట్స్ విఆర్ ఇన్ కాన్స్టెంట్ టచ్ విత్ రతన్ టాటా టాటా ఫౌండేషన్ ఏ విధంగా చేస్తే మన దేశం ముందుకెళ్తుంది మన దేశం యొక్క హిస్టరీ Is so important. Many of you may not know because it is not taught in our education system. India was one of the greatest countries around 1500 years back. The richest country in terms of resources, in terms of industry, in terms of manufacturing, in terms of global trade. India was controlling 26.6% of global trade. 15 year, 1500 years back, or rather 1700 years back. Kani, unfortunately, because of our internal fighting, with India was not a single country. India was made up of many, many countries or many, many uh, princely states. So there was no common thinking between the Rajas of each uh, uh, province. So the British through East India Company in 1757, and later in 1858, the British government took over. So almost 200 years before the British came, India was controlling 26.6%. When British left in 1947, we were controlling less than 4%. So imagine how much of loss the country. Otherwise, all of us would have been much more. హ్యాపీయర్ మచ్ మోర్ సక్సెస్ఫుల్ బట్ దట్స్ హిస్టరీ సో దేర్ ఆఫ్టర్ లాస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్స్ హ్రగ్లింగ్ హౌ టు మేక్ ఇండియా ఇంటూ అ డెవలప్డ్ కంట్రీ ఇండియా ఇస్ నాట్ ఎట్ అ డెవలప్డ్ కంట్రీ ఇన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ విఆర్ క్లాసిఫైడ్ యాజ్ అండర్ డెవలప్డ్ కంట్రీ నో వి ఆర్ క్లాసిఫైడ్ యాజ్ అ డెవలపింగ్ కంట్రీ ఒక డెవలప్డ్ కంట్రీ కావాలంటే మీ అందరూ ముందుకు రావాలి పీపుల్ హూ ఆర్ ఆఫ్ యువర్ ఏజ్ షుడ్ టేక్ దిస్ ఇనిషియేటివ్ ముందుకొచ్చి మీరు దేశాన్ని ముందు తీసుకెళ్ళాలి కాకపోతే ఏ విధంగా తీసుకెళ్లాలనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ దట్ ఈస్ వేర్ వీఆర్ ట్రైన్ టు కమెంట్ విఆర్ ట్రైన్ టు గైడ్ యూ ఈ విధంగా చేస్తే ఇండియా ముందుకెళ్తుందని